మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీశైలం మరియు త్రిపురాంతకం ప్రాంతాలకు మార్కాపురం నుంచి ప్రత్యేక ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేసినట్లు ఆర్టీసీ డిపో మేనేజర్ నరసింహులు తెలిపారు.
మార్కాపురము పట్టణ మరియు ఇతర ప్రాంతము ప్రకాశం జిల్లా ప్రజలకి ఆర్టీసీ మార్కాపురం వారు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేక బస్సులు శ్రీశైలంకు ఎనభై బస్సులు మరియు త్రిపురాంతకానికి ఆరు బస్సులు ప్రయాణికుల సౌకర్యార్థమై రైల్వే స్టేషన్ నుంచి మరియు బస్టాండ్ నుంచి ప్రయాణికులకు వారి యొక్క సౌకర్యార్థము స్పెషల్ బస్సులు తిప్పుట జరుగుతున్నది. మరియు మండల హెడ్ క్వార్టర్లైన త్రిపురాంతకము, వైపాలెము మరియు కంభము, తర్లుపాడు మరియు దోర్నాల నుంచి నైట్ అవుట్ బస్సులను అరేంజ్ చేసి అక్కడి నుంచి ప్రజలను నేరుగా శ్రీశైలం తీసుకువెళ్ళుటకు, త్రిపురాంతకానికి తీసుకువెళ్ళుటకు ప్రత్యేక బస్సులు అరేంజ్ చేయడం జరిగింది. ఈ సదవకాశం ప్రతి ఒక్క భక్తులందరూ ఉపయోగించుకొని ఆర్టీసీని ఆదరించవలసిందిగా కోరుచున్నాము. బస్సులు మనకు ఆర్టీసీ బస్సులు ఇరవై ఐదవ తేదీ ఉదయం నుంచి ప్రతి అరగంటకు ఒక బస్సు కలదు. మళ్ళీ ఇరవై ఆరవ తేదీ ప్రతి పది నిమిషములకు ఒక బస్సు మార్కాపురం బస్టాండ్ నుంచి కలదు. ఇరవై ఐదు ఇరవై ఆరవ తేదీ ఉదయం మార్కాపురం, తర్లుపాడు, కంభము, త్రిపురాంతకము, ఎర్ర మన ఎర్రగొండపాలెం నుంచి ఉదయాన్నే బస్సులు బయలుదేరి శ్రీశైలమునకు ఉదయం తొమ్మిది గంటలకు చేరుకునేలా చేయడమైనది. కనుక మీరందరూ మీ ప్రాంతం నుంచే మీరు గ్రూపులుగా ఉన్నచో వారికి ప్రత్యేక బస్సులు అరేంజ్ చేయబడును. ఆర్టీసీని ప్రతి ఒక్కరూ ఆదరించి ఆర్టీసీ మన ఆదాయానికి మన ఆర్టీసీని ప్రజలు మీరందరూ ఆర్టీసీ ప్రయాణం చేయండి, సురక్షితంగా ప్రయాణం చేసి రండి. ఇతర పెద్ద ప్రైవేటు వాహనాలు యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నవి. ఆర్టీసీని సురక్షితంగా మీ అందరినీ చేరుస్తూ స పుణ్యక్షేత్రాలు చేర్చు మరియు తిరిగి తీసుకురాబడునని కోరుచున్నాను.